Suryapet జిల్లా చివ్వెంల మండలం పెద్దగట్టు లింగమంతుల స్వామి దేవస్థానం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐసిసి సభ్యులు రామరెడ్డి సర్వోత్తం రెడ్డి, పిసిసి కార్యదర్శి కొప్పుల వేణారెడ్డి పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులకు సర్వోత్తం రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. దేవస్థానం చైర్మన్గా పోలబైన నర్సయ్య యాదవ్, వైస్ చైర్మన్గా పోలబైన నరేష్ ఎన్నికయ్యారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదలుగా జరిగే పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర రాష్ట్రంలోనే సమ్మక్క సారక్క జాతర తర్వాత తెలంగాణలో రెండవ అతిపెద్ద జాతర. ఈ జాతరకు పెద్ద ఎత్తున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, అస్సాం, ఒరిస్సా పోతే కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు 35 నుంచి 40 లక్షల మంది ఈ జాతరకు వచ్చే నెల ఫిబ్రవరి 16 నుంచి 20 తారీఖు వరకు జరగబోయే ఈ జాతర పెద్ద ఎత్తున భక్తులు అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ జాతరని ప్రత్యేకంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ జాతరకు ముఖ్యంగా యాదవులకు ఎక్కువగా ప్రాముఖ్యత ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. యాదవులతో పాటు ట్రైబల్స్, ఎస్టీస్ కూడా ఈ జాతరని బాగా ఘనంగా అన్ని కులాల వారు జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ జాతరకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉన్నది, మా అందరి పాలకవర్గ సభ్యుల మీద ఉన్నది. కాబట్టి ఈ గౌరవనీయులు జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే ఈ ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి ఈ కార్యక్రమాన్ని దామోదర్ రెడ్డి, ఈ సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు దామోదర్ రెడ్డి గారి ద్వారా తీసుకుపోయి పెద్ద ఎత్తున నిధులు ఇప్పిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. మా పాలక మండలి సభ్యులు వారి ప్రోద్బలంతో ఈ జాతర ఏర్పాటు చేసింది కాబట్టి వారు కూడా మనకు పెద్దలు దామోదర్ రెడ్డి గారు మాకు ఈసారి ఘనంగా మనం జరుపుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, మీ మీద.